పూలు కోసిన ఇన్ని మాలలల్లినా పూలు కోసిన ఇన్ని మాలలల్లిన స్వామి పాద సన్నిధిలో సకలను స్వామి పాద సన్నిధిలో సగల మర్పించను ఇన్ని పూలు పోగోసిన ఇన్ని మాలిన స్వామి పాద సన్నిధిలో సగల మర్పించను తని మీదలను మనసు నిండదేలను తని మీదేరా అర్చనులే చేసిన తనవి దేలను మనసు నిండదేలను ఆలయం అచ్చి నిలే చేచిన అతని నా ము జ పములో తను ఉమరిజె పోయిన తనివి తేరదేలును మనసు నిండదేలనో అతని నా ము జపములో తను ఉమరిచి పోయిన తనివి తేరదేలనో మనసు నిండదేలనో సిన ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధులు సకల మర్పించను ఎన్ని పూలు కోసిన ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధులు సకల మర్పించను పెదవిపైన వేనువు వెంట చిన్నదే నువ్వు పెదవిపైన వేనువు వెంట చిన్నదేను తలపై సిగపించము మొలను పట్టు చీలము తలపై సిగపించము మొలలను పట్టు పెదవి పైన వేనువు వెంట చిన్నదేను తలపై సిగిపించము మొలను పట్టుచేళ్ళము గోపాలుని చందము సూచికోలు దిగుందము గోపాలుని చందము సూచికోలు దిగుందము ఎన్ని పూలు కోసిన ఎన్ని మాలలల్లిన స్వామి పాద సన్నిధిలో సకల మర్పించను ఎన్ని పూలు కోసిన ఎన్ని పమాలలల్లిన స్వామి పాద సన్నిధిలో సకల మర్పించను నేనే ఆరా అతని పాదశేవలో బ్రతుకు గడిపివేయినా నేనే ఆ రాదని నేనే ప్రేమగాదని అతని పాదసేవలో బ్రతుకు గడిపి వేయనా అతని లోన అతడు నేనే ఎగుదునా అతని లోన అతడు నేనే ఎగుదునా అతని పాదసే బ్రతుకు గడిపి వేయన అతని లోన లేనమై అతడు నేనే ఎగుదునా అతని లోన లేనమై అతడు నేనే ఎగుదునా ఎన్ను పూలు కోసిన స్వామి పాద సన్నిధిలో సకల ఎన్ని పూలు కోసిన ఎన్ని మాలలల్లినా స్వామి పాద సన్నిధిలో సకల మర్పించన స్వామి పాద సన్నిధిలో సకల స్వామి పాద సన్నిధిలో సకల మర్పించనా